హాయ్ గైస్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? సో గైస్, మీ అందరి కోసం తీసుకొచ్చేసానండి బ్యాంగిల్స్ మేళా అండి. మన అనంతపూర్లో ఎం విజయ కలెక్షన్స్ వాళ్ళు ఈ మేళాని అయితే స్టార్ట్ చేస్తున్నారండి. So different different types of bangles అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. అండ్ అన్ని కూడా దేనికి అవి సపరేట్ గా ఉంటాయి. హ్యాండ్ పిక్ కలెక్షన్ అండి. బ్యాంగిల్స్ మేళా అండి ఈ నెల ఎన్నో తారీఖు విజయ్ గారు జరుగుతుంది?
26 నుంచి 10 డేస్ ఉంటుంది మేడం.
26 నుంచి స్టార్ట్ అయ్యి మనకు 10 డేస్ వరకు ఉంటుంది.
10 డేస్ అంటే ఫిబ్రవరి 4th వరకు మేడం.
ఫిబ్రవరి 4th వరకు ఉంటుంది ఈ బ్యాంగిల్స్ మేళాలో. సో జ్యువెలరీస్ లో మీకు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానివ్వండి, సో యాంటిక్ అలాగే టెంపుల్ జ్యువెలరీ అన్ని కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. బ్యాంగిల్స్ తో పాటు ఏదైనా పర్చేస్ చేయండి, 5000 రూపీస్ పైన బిల్ చేసిన కస్టమర్ కి 2 గ్రామ్ సిల్వర్ కాయిన్ అనేది బహుమతిగా ఇవ్వడం జరుగుతుందండి. సో బేసిక్ గా ఏంటంటే ఈ లొకేషన్ మనకు అనంతపూర్లో హౌసింగ్ బోర్డులో అయితే ఉంటుంది, LIC bus stop దగ్గర అండి. సో వీళ్ళు ఇంట్లోనే కొన్ని ఇయర్స్ నుంచి, ఫస్ట్ ఒక 2 ఇయర్స్ అయిపోతే మనం ఫస్ట్ టైం వీడియో చేసి 2 ఇయర్స్ క్రితం మనం ఒక వీడియో చేస్తామని వీళ్ళ దగ్గర.
2 ఇయర్స్ అయిపోయింది మేడం.
అగైన్ మళ్ళీ అప్పటికి ఇప్పటికి చాలా స్టాక్ ఇంప్రూవ్ చేశారు. మీరు ఎంత స్టాక్ పెట్టారు అప్పటికి ఇప్పటికి కూడా.
అవును, చాలా పెట్టాము.
ఇంకొకటి ఏంటంటే సో ఇంట్లో బిజినెస్ కదా, వీళ్ళ దగ్గర ఏం ఐటమ్ ఉంటుంది ఏంటి అని చెప్పేసి మొదట్లో నేను అనుకున్నాను. వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత కలెక్షన్ అంతా తన ముందర పెట్టిన తర్వాత ఇంత ఉంది ఏంట్రా బాబు వీళ్ళ దగ్గర అనిపించింది అనమాట. సో తనకు చిన్నపిల్లలు ఉండడం వల్ల బయట వచ్చి షాప్ పెట్టలేకపోయింది, అది ఒక్కటే రీజన్ తప్పితే కలెక్షన్ మాత్రం మీకు షాప్ లో ఎంత కలెక్షన్ దొరుకుతుందో అంతే కలెక్షన్ దొరుకుతుంది, కానీ తక్కువ ప్రైస్లో దొరుకుతుంది అనమాట. మెయిన్ రీజన్ అది అండి ఇక్కడికి వచ్చి వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశము. అలాగే బ్యాంగిల్స్ మేళ మనకు 26 నుంచి 4th వరకు స్టార్ట్ అవుతుంది. Different different types of bangles తీసుకొచ్చేసామండి. 1 by 1 చూద్దాం. అంతేకాకుండా పంచలోహ జ్యువెలరీస్ అనేది బాగా trending లో ఉన్నాయండి. సో పంచలోహ జ్యువెలరీస్ ధరించడం వలన సో మన బాడీలోని హీట్ ని చాలా కంట్రోల్ చేస్తుంది, చాలా రకాలుగా మంచిగా ఉంటుంది అని చెప్పేసి మనకు అందరికీ తెలుసు. వీటిలో పంచలోహ బ్యాంగిల్స్ కానీ పంచలోహ చైన్స్ కానీ దండలు అన్ని కూడా ఉన్నాయన్నమాట. అన్ని కూడా చూపించేస్తానండి. లొకేషన్ ఒకసారి చూడండి, ఒకసారి చూసుకోరండి. అలాగే మనం కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఇంకా అడ్రస్ చూద్దామండి. ఇక్కడ మీరు చూసుకుంటే హౌసింగ్ బోర్డ్ లో మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఆర్చ్ వస్తుంది కదండి. ఆర్చ్ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇదంతా కూడా మనకు LIC bus stop అంటారు అనమాట. సో ఈ సందులోనే మనము షాప్కి వెళ్ళాలి. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే మీకు ఇక్కడ చూడండి ఒకసారి బిల్డర్స్ కనిపిస్తుంది, ఏపీ బిల్డర్స్ ఉంది కదా, జేసీబీ ఏపీ బిల్డర్స్, దీని పక్కన సందే అనమాట. ఈ సందులో నుంచి వెళ్దాము. వెళ్ళి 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 ఫస్ట్ వచ్చి రైట్ తీసుకుంటే మనకైతే షాప్ వస్తుంది. చూడండి విఐపి బిల్డర్స్ అండ్ ఇంటీరియర్స్. ఇక్కడ నుంచి మన పక్కన వచ్చే గల్లీ అనమాట. ఈ పక్కన కూడా మీకు శివసాయి జనరల్ స్టోర్ అయితే కనిపిస్తుంది. ఈ గల్లీలో నుంచి కొంచెం ముందుకు వెళ్దాము. ముందుకు వెళ్తే ఇటు నుంచి అయితే రైట్ అనమాట. అట్లా స్ట్రైట్ మీరు చూసుకుంటే కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళు ఆ దారిలో అయితే వస్తారండి. సో ఇక్కడ నుంచి మనం ఇక్కడ టర్న్ అవుదాం. ఫస్ట్ రైట్ తీసుకుందాము ఇలా అనమాట. కొంచెం ముందుకు వెళ్ళంగానే మొత్తం అంత రెసిడెన్షియల్స్ అనమాట ఇదంతా కూడా. సో వాళ్ళు వచ్చేటప్పటికి ఇంట్లోనే బిజినెస్ అయితే రన్ చేస్తున్నారు. ఇదే అనమాట హౌస్. చూడండి పైన బోర్డు కనిపిస్తుంటుంది మీకు ఇక్కడ చెట్టు దగ్గరే. కింద కావాలంటే జిరాక్స్ ప్రింట్ అవైలబుల్ అనేది ఉందన్నమాట. ఈ హౌస్ లోనే ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. బోర్డు ఇది కనపడట్లేదు. చూడండి ఈ చెట్టు గుర్తు అనమాట మనకు బాగా. ఇది మనమైతే ఇప్పుడు ఈ దారిలో వచ్చామండి. ఇలా రాగానే స్టార్టింగ్ లోనే ఒక ఐదో ఇల్లు ఆరో ఇల్లు వస్తుంది. ఇలా వెళ్దామండి లోపలికి వెళ్ళి కలెక్షన్ చూద్దాం. విజయ్ గారు ఫస్ట్ ఏది చూపిస్తున్నారు మాకు?
ఇవి పంచలోహ బ్యాంగిల్స్ మేడం. ఇందులో స్టోన్ ఐటమ్ అన్నమాట. మనకి ఇందులో 2 టైప్స్ ఉన్నాయి. ఇది పాలిష్ వస్తుంది, మైక్రో పాలిష్ వస్తుంది పంచలోహంకి.
ఓకే.
కాబట్టి ఇది పాలిష్ తో రావడం వల్ల, ఇంకొకటి ఇది వచ్చి అన్పాలిష్ మేడం. ఇవి మనం ఓపెన్ చేస్తున్నాం. వీటికి వీటికి తేడా ఏమంటే వీటికి పాలిష్ లేదు కాబట్టి మనకి గోల్డ్ బ్యాంగిల్స్ తో పాటు పోటీ పడతాయండి.
పోటీ పడతాయి. ఓకే,
ఏమంటే వాటిని బ్యాంక్ లో పెట్టుకుంటాము, వీటిని పెట్టుకోలేము, అంతే తేడా దీనికి.
<laughs> అంతే. ఓకే.
వీటికి ఏమంటే అంటే ఇవి ఎలా అంటే కొద్దిగా షైనింగ్ తగ్గుతుంది అంతే, కానీ రెగ్యులర్ గా మన ఒంట్లో వేడి ఉంటది కదా, అప్ అండ్ డౌన్ అయినప్పుడు డల్ అయిపోతుంది, ఎక్కువైనప్పుడు మెరుస్తుంది.
ఓకే.
ఇవి డల్ అయినాయి కదా అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, అది కూడా ప్లస్ మనకి.
ఆహా. ఓకే. ఆహా, మనకి ఎంత బాడీ ఎక్కువ వేడి ఉంది మన ఒంట్లో అంటే తెలుస్తుంది మనకు.
అది తెలిసిపోతుంది, మనకు కూడా హ్యాపీ అవ్వచ్చు అనమాట.
ఓకే.
ఇవి వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే
వెంటనే కంట్రోల్ చేసుకోవడానికి ఏదైనా జ్యూసెస్ తాగడము ఇలా చేసుకోవచ్చు.
అలా చేసుకోవచ్చు.
అవునులేండి.
వేడిగా ఉన్నాయంటే ఇవి షైనింగ్ ఉన్నట్లే మనకి లెక్క. లేదు షైనింగ్ లేదు, ఇవి బ్లాక్ అయినాయని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన ఒంట్లో వేడి తక్కువ ఉందని తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
అంటే ఈ పంచలోహ బ్యాంగిల్స్ కి ఇది మేడం. ఇది పాలిష్ కి తేడా వచ్చేసి ఇది పాలిష్ లేదు, వీటికి పాలిష్ ఉంది. ఈ పాలిష్ వేయించడం వల్ల ఈ పాలిష్ కొద్ది రోజులకి మనం రెగ్యులర్ గా మెయింటెనెన్స్ చేయొచ్చు వీటిని కూడా. ఏమంటే పాలిష్ వెళ్తుంది. మరి నేను ఆ పాలిష్ మేమే వేయిస్తాం, అది కూడా ఈ పాలిష్ మెయింటెనెన్స్, వీటి మెయింటెనెన్స్ కూడా మేమే చేస్తాం అనమాట.
మెయింటెనెన్స్ కూడా మీరే చేస్తారు. ఓకే.
పాలిష్ వెళ్తుంది అంటే ఎప్పుడో ఒకసారి పడితే మన లైఫ్ వస్తుందండి. మనం రెగ్యులర్ గా నేనైతే ఇవి అయితే ఇప్పుడు నేను బ్యాంగిల్ వేస్తున్నానండి ఇలా చూపించడానికి 6 మంత్స్ అయింది చూడండి.
రెగ్యులర్గా
రెగ్యులర్ గా అసలు నేను స్నానం చేసినప్పుడు కూడా తీయనండి.
అలా ఉంటుంది క్వాలిటీ.
అలా క్వాలిటీ మీరు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదండి, కళ్ళు మూసుకొని బుక్ చేసుకోవచ్చు.
ఓకే. ఆన్లైన్ ఇప్పుడు వరకు ఎంత ఎక్కడెక్కడ ఇచ్చారండి మీరు?
ఆన్లైన్ అంటే విశాఖపట్నము, కేరళ, చెన్నై కూడా వెళ్తుందండి నా స్టాక్.
ఓకే. ఇప్పుడు ఎంత ఉంటాయండి ప్రైజెస్ ఇవన్నీ కూడా? సైజెస్ ఎలా ఉంటాయి, ప్రైజింగ్ ఎలా ఉంటుంది వీటిల్లో?
ప్రైజెస్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క లాగా ఉంటుంది మేడం.
స్టార్టింగ్ చెప్పండి.
స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇది డిస్కౌంట్ పోయి 400 వస్తుందండి. ఇది యాక్చువల్ గా 450 అలా సేల్ చేస్తాను, మీకు డిస్కౌంట్ వెళ్ళి 450 400 వస్తుంది.
ఓకే. డిస్కౌంట్ ఇస్తూ అగైన్ మళ్ళీ 5000 రూపీస్ బిల్ చేసిన కస్టమర్కి silver coin 2 gram silver coin అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇస్తుంది. 5000 బిల్ చేస్తే మీకు 2 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇస్తానండి.
ఓకే.
అంటే 5000 కంపల్సరీ. అది కూడా ఎందుకు ఇస్తుంది సిల్వర్ కాయిన్ నాకు లాసేనండి, ఎందుకంటే థర్డ్ యానివర్సరీ సందర్భంగా, అంటే 2 years complete అయిపోయిందండి.
మీరు ఇక్కడ షాప్ స్టార్ట్ చేస్తారు.
థర్డ్ యానివర్సరీ సందర్భంగా నా కస్టమర్స్ అందరికి యూజ్ అవ్వాలని, ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరు, అందుకోసం 2 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ పెట్టడం జరిగిందండి.
ఓ సూపర్. నాకు అసలు యానివర్సరీ తెలియదు అనమాట. రెగ్యులర్ గా బ్యాంగిల్స్ ఎలా ఉంది అన్నప్పుడు అనుకున్న రెగ్యులర్ థింగ్ అని చెప్పేసి యానివర్సరీ అండి. మొత్తానికి కంగ్రాచులేషన్ అండి. 3 years 2 years complete చేసుకుని 3 years లో పెడుతున్నారు.
Thanks madam.
సో ఇవి వచ్చేటప్పటికి మనకు 400 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయా, లేకపోతే ఇంకా తక్కువలో కూడా దొరుకుతాయి మనకు?
లేదు మేడం, స్టార్టింగ్ ఇవి ఈ ఐటమ్ వచ్చేసి మీకు 400 వస్తుంది. ఇది ఎక్కువ కాస్ట్ మేడం, ఎందుకంటే మనకి స్టోన్ మంచి డైమండ్ లో ఉంది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంది మేడం. అన్ని అని చెప్పడం లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. మీరు వేసుకొని చూడండి ఒకసారి హ్యాండ్ కి లుక్, వైట్ వేసుకొని కానీ మ్యాచ్ చేసి చూడండి. సింగిల్ బ్యాంగ్ వేసుకోండి, సేమ్ గోల్డే మేడం, గోల్డ్ కి పోటీ పడుతుంది. ఒకసారి చూడండి ఎలా కనిపిస్తుందో.
ఓ my God, ఎంత లుక్ వచ్చిందండి.
ఇలా ఇలా వస్తాయి అన్నమాట.
ఆహా,
అందుకు వీటికి వీటికి కొద్దిగా రేటు చేంజింగ్ గా నేను బిల్లింగ్ వేయలేదండి.
చేంజ్, క్వాలిటీ అంతా కంప్లీట్ గా చేంజ్ ఉంటుంది అంటారు.
అవునా,
ఓకే, సో గ్యాస్ విన్నారు కదా, సో రెండింటికి డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి తను చెప్పేశారండి. సో వీటిలో మీకు చూసుకుంటూ పోతే ఇవన్నీ కూడా డిజైన్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఇంకా ఓపెన్ చేయలేము. కాకపోతే మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లోకల్ వాళ్ళు కానీ నా లోకల్ వాళ్ళు కానీ ఎక్కడైనా సరే మీకు ఆన్లైన్ ఆర్డర్ అయితే ఉంటుందన్నమాట. లోకల్ వాళ్ళకి ఆన్లైన్ ఇస్తున్నారా?
ఆన్లైన్ కూడా ఇస్తున్నాను మేడం, లోకల్ ఆన్లైన్ మీరు ఎక్కడి నుంచి అయినా బుక్ చేసుకోవచ్చు మేడం.
లోకల్ వాళ్ళు
మీరు
డైలీ వేర్కి సింపుల్గా ఇలాగా డ్రెస్సెస్ పైకి ఇలా చాలా బాగున్నాయండి. స్టార్టింగ్ ఫ్రమ్ 400 రూపీస్ అయితే ఉంటుంది డిస్కౌంట్ పోయి. సో వీటిలో వెరైటీస్ చూడండి, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటున్నాయి. ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ డిఫరెంట్గా మనకు సైడ్ బ్యాంగిల్స్ కానీ అండ్ మెయిన్ ఒక పెద్ద పెద్ద బ్యాంగిల్స్ వేయాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. ఇదంతా కూడా వెరైటీస్ చాలా బాగుంటాయండి మీ దగ్గర. నేను యాక్చువల్లీ మొదట్లో అనుకున్న దానికంటే కూడా ఎక్కువ కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారు మీరు.
ఎక్కువ తెప్పించాను మేడం.
And at the same time quality కూడా అట్లనే మెయింటైన్ చేస్తున్నారు.
అవునవును madam, మెయింటెనెన్స్ అలాగానే ఉంది మేడం.
చూడండి,
క్వాలిటీ అంటే నేను కొన్ని చాలా మంది నాకు కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇచ్చారండి.
2-3 ఇయర్స్ మెయింటైన్ చేస్తారంటే మామూలు విషయం కాదు ఇది.
అవునా,
సో ఎప్పుడైతే మీరు క్వాలిటీ కానీ ట్రస్ట్ కానీ మెయింటైన్ చేస్తారో మీకు అలా కస్టమర్స్ అంతా కూడా కొనసాగుతారు.
అవునా,
సో దీంట్లో వెరైటీస్ చూడండి ఒకసారి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. సో మీకు ఏ బడ్జెట్లో బ్యాంగిల్స్ చూస్తున్నారు, లేకపోతే తను వాట్సాప్లో స్క్రీన్ షాట్స్ తీసి పెడుతుంది అనమాట. మీరు ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి, తను వచ్చేసి ఫొటోస్ పెడుతుంది మీకు. ఆ తర్వాత మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి వెరైటీస్ చాలా ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్ వెరైటీస్. సో బ్యాంగిల్స్ లవర్స్కి అయితే సైడ్ ఇట్లా బ్యాంగిల్స్ చూస్తున్నట్లే ఒక ఫిదా అయిపోతారు అనమాట ఖచ్చితంగా. అలా అయితే ఉంటాయి ఐటమ్ అంతా కూడా చాలా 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 బాగున్నాయి. చూడండి ఒక్కసారి ఇవంతా కూడా మనకు అమ్మవారు అండి, గణేష స్వామి అండి ఇది, లక్ష్మీ అమ్మవారు బ్యాంగిల్స్ కొంచెం కడా టైప్ లో అలా వచ్చాయండి, చాలా బాగున్నాయి అసలు.
లక్ష్మీ అమ్మ.
ఇవన్నీ ఎంత పడతాయండి అప్రాక్సిమేట్గా మనకు?
ఇవి పెయిర్ వచ్చేసి 350 అట్లా వస్తుంది మేడం.
పే 350 అంతేనా ఇవి? కలర్ ఫేడ్గా అంతా ఏం పోవు.
అంతే మేడం. ఏముండదు మేడం, 350 పెయిర్.
బాబా ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయి, తక్కువ బడ్జెట్ అండి అసలు. 350 రూపీస్ అనమాట ఒక జత అనేది 350 రూపీస్ అది. ఇది కూడా అంతేనా 350 రూపీస్?
అంతే అంతే వస్తుంది.
వావ్ వావ్, చాలా బాగున్నాయండి రెగ్యులర్ యూజ్కి. అండ్ ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, రెగ్యులర్గా మనం వాడాలనుకున్న వాళ్ళు, మట్టి బ్యాంగిల్స్ చాలా తక్కువ. ఏదో పెద్ద పెద్ద అకేషన్స్కి మట్టి బ్యాంగిల్స్ వేస్తున్నాము, వేసినా అందులో మళ్ళీ ఈ బ్యాంగిల్స్ అనేది మిక్స్ చేస్తున్నాం మనం ఇంకా గ్రాండ్ కనపడడానికి.
అవునవును
సో డైలీ వేర్ బేసిస్లో ఒక వన్ సైడ్ వాచ్ పెట్టేసుకొని సింపుల్గా మనం ఇలా వేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా 350 రూపీస్లో బడ్జెట్లో వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ అండి. నెక్స్ట్ అండి అది ఒక్కసారి ట్రై చూద్దాము. అది మొత్తం అంతా కడాస్తో నిండిపోయింది ఇది, ఈ ట్రే అనేది. ఇదేంటంటే మొత్తం కడాస్తో నింపేశారు అంతా, సీజెడ్ కడాస్.
అవును, కడాసన డైమండ్ స్టోన్ అండి ఇది.
రెప్లికా, డైమండ్ రెప్లికాస్ ఇవన్నీ కూడా.
అవును,
వావ్, సూపర్ ఉన్నాయి ఇంకా అన్నీ కూడా. అంటే స్టార్టింగ్ ఇప్పుడు ఇవి 300 రూపీస్ నుంచి ఉన్నాయి. పంచలోహ అయితే 450 నుంచి స్టార్ట్ అవుతుంది.
450 నుంచి
రెగ్యులర్ ఇవైతే ఇమిటేషన్ వచ్చేటప్పటికి 300, 350 నుంచి మొదలవుతాయి.
వస్తాయి మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉన్నాయి మేడం. మనము అంటే ఇంక ఇది బిల్లింగ్ లేదు, ఇదంతా కొత్త స్టోర్.
ఒక్కసారి చూడండి లుక్, ఒకసారి చూడండి ఎంత బాగుంది చూడండి ఒకసారి. వావ్, చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్, సో నైస్, సూపర్ ఉన్నాయండి. మీకు నచ్చిన బ్యాంగిల్స్ మీరు తీసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన కనబడుతున్న ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి హాయ్ అని. సో మీకైతే నాన్ లోకల్ వాళ్ళకి కానీ లోకల్ వాళ్ళకి రెండింటికి కూడా మీకు డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. విజయ గారు అయితే మీరు మెసేజ్ పెట్టంగానే మీరు ఫొటోస్ అన్ని పంపిస్తారు కదా, డిజైన్స్ అన్ని పంపిస్తారు.
కంపల్సరీగా మేడం. ఇంకొక విషయం ఏమంటే మేడం, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇప్పుడు ఎక్కువ అందరికీ నేను రిప్లై ఇవ్వలేను కాబట్టి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఏ ఏ ఇప్పుడు బ్యాంగిల్ ఉంది, నేను క్లారిటీగా వీడియో అప్లోడ్ చేస్తాను.
ఓకే, తీసి అప్లోడ్ చేస్తారు.
వెంటనే మీ ఏదైతే ఇది నచ్చింది అంటే వెంటనే నాకు అవైలబుల్ గా ఉంది చెక్ చేసుకొని, ఒకవేళ ప్రజెంట్ అవైలబుల్ గా ఉంది లేకపోవచ్చు, ఉండొచ్చు లేకపోవచ్చు, ఒక 5 డేస్ అలా నాకు టైం ఇస్తే కానీ మళ్ళీ మేకింగ్ లో పెట్టాను. ఇంకా చాలా వస్తున్నాయి బ్యాంగిల్స్. ప్రజెంట్ ఇవి మీకు జస్ట్ 10% అండి. మనకి మేకింగ్ లో నేను చెప్పాను చాలా వస్తున్నాయి. ఆ వచ్చేసే లోపల 5 డేస్ కూడా ఎందుకు చెప్తున్నాను అంటే మేకింగ్ లో ఉన్నాయి కాబట్టి మీకు మాటిస్తున్నాను.
ఓకే.
ఆ వచ్చే టయానికి నేను వాళ్ళకి ఫోన్ చేసి భయపడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే కంపల్సరీగా బుక్ చేసుకున్న పేమెంట్ పడిన 3-4 డేస్ కి, సండే కానీ అలా లేకపోతే 3-4 డేస్ మీరు రీచ్ అయిపోతారు. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు.
ట్రాకింగ్ ఐడి ఇచ్చేస్తారా అండి వాళ్ళకి?
ట్రాకింగ్ ఐడి ఒక 2-3 ఒక టైం పడితే ఈవినింగ్ లోపల ఇప్పుడు బుక్ చేసుకున్నా 4-5 అవర్స్ ఇచ్చేస్తానండి.
బుక్ అయిపోతా. ఓకే, సో దాంతో మాట్లాడండి. 3 ఇయర్స్ నుంచి అనంతపూర్లో బిజినెస్ చేస్తున్నారు వీళ్ళు, trustable person. And more over ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ మీకు ఐటమ్ దొరుకుతుంది అనమాట వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి. ఈ బ్యాంగిల్స్ కాకుండా సో మన దగ్గర ఏమేమి దొరుకుతాయి విజయ్ గారు?
మనకి లాంగ్ షార్ట్ చైన్స్ వస్తాయి. ఇప్పుడు నేను పెట్టుకున్న చూడండి ఇయర్ రింగ్స్,
నాకు ఇది కూడా ఇందాక తన దగ్గర నేను వేసుకున్నాను చూడండి. ఇది కూడా పంచలోహదే కదండి?
అది కూడా పంచలోహమే. ఇది ఇప్పుడు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ చూడండి, ఇది పెట్టుకొని నేను 4 మంత్స్ అవుతుంది, 4 అబౌవ్ అవుతుంది. నాకు నేను డేట్ అయితే గుర్తులేదు కానీ 4 మంత్స్ 5 మంత్స్ అవుతుంది.
పైన.
కానీ కలర్ ఏం చేంజ్ అవ్వలేదు చూడండి, ఇలాగానే ఉన్నాయి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీసే అండి, అంతే.
ఓకే.
250 రూపీస్ ఉంటది. ఇది నేను 4 మంత్స్ మెయింటెనెన్స్ ఉంటది. ఇప్పుడు 1 ఇయర్ కూడా వస్తుందండి. నేనైతే యూస్ చేస్తున్నాను, యూస్ చేసే ప్రతి ఒక్కటి 1 ఇయర్ వస్తుంది. కొంతమంది స్కిన్ బట్టి మనం చెప్పలేము. నేను ఎందుకంటే 6 మంత్స్ అంటున్నానంటే ఎక్కువ చెప్పి మేడం మీరు 1 ఇయర్ చెప్పారు నాకు రాలేదు 6 మంత్స్ అంటారు. కాబట్టి 6 మంత్స్ మన గోల్డే
వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి 1 ఇయర్ అయినా వచ్చే ఛాన్స్ ఉంది అంటారు.
1 ఇయర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనం గోల్డే ఉందండి, తీసుకున్నాక 1 మంత్ షైనింగ్ వెళ్ళిపోతుంది, మనం అవి కూడా చెప్పలేం కదా.
అవును.
అలా కాబట్టి నేను ముందే 6 మంత్స్ అని చెప్తున్నాను. ఈ పంచలోహాలు అయితే ఇవి ప్లెయిన్ గా చెప్తానండి. ఫోన్ చేసి బుక్ చేసుకునేటప్పుడు మీరు అడగండి, ఇది ఎన్ని రోజులు వస్తుంది, దీని క్వాలిటీ ఎలా, ఎలా మెయింటెనెన్స్. నేను టోటల్ నాకు ఫోన్, నేను ఫోన్ రిసీవ్ చేయకపోవచ్చు, వాట్సాప్ ద్వారా అందరికీ రిసీవ్ చేయలేం కదండి, బిజీగా ఉండొచ్చు లేకపోవచ్చు. కాబట్టి వాట్సాప్ ద్వారా వాయిస్ కాల్ కంపల్సరీగా నేను మెసేజ్ ఇస్తాను.
వాయిస్ మెసేజ్ ఉంటుంది,
ఒక వీలైతే ఫోన్ కూడా తీసి మాట్లాడతానండి.
ఓకేనండి.
వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ కానీ ఫోన్ కానీ వాట్సాప్ ద్వారా నాకు ఫోన్ చేయొచ్చు, మాట్లాడచ్చు.
ఓకే, సో నెక్స్ట్ ఇంకేం చూపిద్దాం ఒకసారి. నెక్స్ట్ అవి చూపిద్దాం.
ఇప్పుడు పంచలోహ పట్టీలండి.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి పంచలోహ పట్టీలు అండి ఇవన్నీ కూడా. సో ఇవి కూడా మీకు డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్స్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. ఎంత trending ఉందో డిజైన్ వచ్చేసి. ఇవి ఎంత వస్తాయి విజయ్ గారు మనకు ప్రైజెస్ అన్ని కూడా?
ఇది వచ్చి మనకి 550 అలా వస్తుంది మేడం. ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి 500 అలా వస్తుంది, డిస్కౌంట్ పోయి మీకు.
500.
అది థర్డ్ యానివర్సరీ సందర్భంగా మేడం. ఇవి కూడా అంతే మేడం. అసలు కలర్ చేంజ్ అవ్వవు, చెప్పా కదండి. ఇది మళ్ళీ మనము ప్రీమియం క్వాలిటీ అనేది ఏం కాదు, ఇది పంచలోహం ప్యూర్ అంతే. ఒంటి మీద పన్నా మనకి షైనింగ్ అప్ అండ్ డౌన్ అవుతుంది అంతే. మీరు మళ్ళీ దానికి పాలిష్ ఖర్చు ఏం ఉండదు. జస్ట్ ఇలా ఒక మనం లైఫ్ అంతే. చెప్పాను కదా, గోల్డ్ అంటే మనం వీటిలో బ్యాంక్ లో పెట్టుకోలేం అంతవరకే.
అదే ఇంతవరకే. ఇంకొకటి ఏమంటే వీళ్ళ యూట్యూబ్ ఛానల్ కానీ మీరు ఫాలో అయ్యారనుకోండి, ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు యూట్యూబ్లో పెడుతూ ఉంటారు. అలాగే వాటికి సంబంధించిన ప్రైజెస్ అన్ని కూడా మెన్షన్ చేస్తారండి. త్రూ మీరు అలా మీకు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. లేదు ఈ వీడియో ద్వారానే మేము ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటాము, మళ్ళీ ఆ లింక్ ఎందుకు లేండి వేదా గారు అనుకున్నట్లయితే స్క్రీన్ పైన కనపడుతున్న ఈ నెంబర్కి అయితే హాయ్ అని మెసేజ్ చేయండి. దాని దగ్గర ఉన్న ఐటమ్ అంతా కూడా మీకు పంపిస్తారండి మెసేజెస్ ద్వారా కానీ లేకపోతే వాట్సాప్ ఇమేజెస్ ద్వారా పంపిస్తామండి. సో ఇప్పుడు పంచాలోహాలో వెరైటీస్ ఏమేమి ఉన్నాయండి పట్టీలలో?
పట్టీలలో మనకి ప్రజెంట్ ఇది మేడం, ఇది పంచలోహ పట్టీనే. మనకి టూ అంటే మనకి మేకింగ్ ఐటమ్ లో ఉన్నాయి కొన్ని. ప్రజెంట్ మన దగ్గర షాంపుల్ చూపిస్తున్నాను.
శాంపుల్ అయితే చూపిస్తున్నాం.
Red, white, only black, green మన ఇష్టం అండి.
okay.
మీరు చెప్పడం వల్ల నేను అవి మేక్ చేయించిస్తానండి.
ఆహాహాహా, ఓకే ఓకే.
మీరు ఇది వచ్చేసి వేసుకుంటుంటారు, పెద్దవాళ్ళు వేసుకుంటుంటారు కదండి, చాలా మంది అడుగారు. ప్రజెంట్ ఇది మన దగ్గర ఉంది, అవైలబుల్ గా ఉంది. ఫుల్ వైట్ ఉంది, ఇలా మిక్స్ గ్రీన్, రెడ్, వైట్, ఇలా పల్స్ లో మనకి గోల్డ్ కూడా మిక్స్ అయింది. ఇది ఒక డిజైన్ అండి. ఓన్లీ మాకు పగడాలే కావాలి అన్న వాళ్ళకి ఇది పగడాల మాలండి. ఫుల్ వైట్ కూడా ఉంది, స్టాక్ అయిపోయిందండి చూపించాలనుకుంటే. మనకి ఇది పంచలోహ రింగ్స్ అండి. ఇది ఇప్పుడు నేను వాడబట్టి 5 ఇయర్స్ అలా పైన అయిపోయింది. ఇది చూడండి, ఇలాగా మనకి సేమ్ గోల్డ్ ఇలాంటి రింగ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు ఇది రెగ్యులర్ గా ఇస్తే మరి చెప్పా కదా, హెల్త్ పరంగా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటది షైనింగ్ పంచలోహ రింగ్స్ కూడా.
ఇవి ఇట్లా ఇవి దండలు అనుకోండి మాలలు. సో ఇవి ఎంత వస్తాయండి కాస్ట్ మనకు?
ఇది మనకి జస్ట్ 500 వచ్చేస్తుంది.
500 రూపీస్. ఓకే.
ఇది 500.
సో పంచలోహాలకు సంబంధించిన ప్రొడక్ట్స్ అన్ని ఇవి అనమాట.
ఇది కూడా చుట్టాలండి, మనకి పెద్దవాళ్ళు పెట్టుకుంటా అంటారు కదా, ఇవి కూడా అంతే, మీరు రెగ్యులర్ గా 1 ఇయర్ అలా వాడచ్చు. సేమ్ మనకి గోల్డ్ అనుకుంటారు, సేమ్ గోల్డ్ లుక్కే వచ్చేస్తుంది. చెవు చుట్టలు అంటారు కదండి, చెవుకి చుట్టలు పెట్టుకుంటారు అవి.
ఓకే. సో గైస్ బ్లాక్ బీడ్స్ లో కూడా ఇలా ప్లెయిన్ మోడల్లో అనమాట. సో అచ్చం మనకు గోల్డ్ లాగా ఉంటుంది. పంచలోహ మెటీరియల్ తో ఇది కూడా తయారు చేసిస్తున్నారండి. ఓన్లీ 500 రూపీస్ అండి. చాలా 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 బడ్జెట్ అండి. ఈ కాస్ట్ అయితే మీరు ఎక్కడ కూడా చూస్తుంటారు. 500 రూపీస్ లో స్మాల్ నెక్ చైన్స్ అనేది ఇస్తున్నారు అనమాట ఫ్యాన్సీవి. బట్ ఇక్కడ మనకు 3 లేయర్స్ లో, సో మిడిల్ రేంజ్ లో మనకు పంచలోహ గోల్డ్ కవరింగ్ అయితే ఉంటుంది. మధ్య మధ్యలో ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. 2 సైడ్స్ కూడా బ్లాక్ బీడ్స్ అయితే వస్తాయి. లెంత్ కూడా మనకు 18 వస్తుంది, 20 వస్తుంది అండి. ఇది
ఇది 18 ఉంది, ఇది 24 ఉందండి.
24 లెంత్ ఉంటుంది అనమాట. ఓన్లీ 500 రూపీస్. ఇది వచ్చేసి మనకు ఆర్డర్స్ పైన మనం బుక్ చేస్తున్నామండి. ఎందుకంటే పంచలోహ అనేది మనము ఆర్డర్ తీసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర మనం చేయించడం జరుగుతుంది మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి వెంటనే మెసేజ్ చేసేసి మీరు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి ఏం చూపిస్తాను.
ఇవి కూడా పట్టీలే మేడం, పంచలోహ పట్టీలే డిజైన్ అన్నారుగా చూపిస్తాను.
ఓకే ఓకే, ఇలాగా చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ వేసుకునేలాగా ఉన్నాయి కదా అన్ని సైజెస్ అన్నీ కూడా.
అందరూ సైజెస్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
ఏమంటే కొద్దిగా ముందుగా ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుందండి, ముందుగా చెప్పాలి. ఉంటే ప్రజెంట్ ఉంటే మీకు పంపించేస్తాను స్టాక్. మరి మీరు చెప్పారు మీ దగ్గర లేవు అనే కాదు, ఇది పంచలోహం కాబట్టి మేకింగ్ చేపించాల్సి ఉంటుంది, టైం ఉంటుంది అంతే.
ఓకే, ఇలా చూడండి పట్టీలు అనమాట ఈ విధంగా. నెక్స్ట్ అండి, సో కమ్మలు అనమాట. సో ఇందాక నేను రాగానే నాకు నచ్చి తీసుకున్నాను పంచలోహతో. ఇందాక చెప్పారు కదా 250 అరౌండ్ 300 రూపీస్ ఏమో చెప్పారు విజయ్ గారు వచ్చేటప్పటికి. చూడండి ఇలా 3 స్టెప్ బై స్టెప్తో వచ్చేసారనమాట. సో ఇక్కడ చూస్తే దీంట్లో మీకు మొత్తం సెట్స్ అనమాట. జస్ట్ శాంపుల్ చూపిస్తున్నామండి. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. స్మాల్ సైజులో బుటాస్ కావాలన్నా కూడా, షర్ట్స్ కావాలన్నా, అలాగే చాంద్బాలి కావాలన్నా, బుటాస్ కావాలన్నా కూడా ఎవ్రీథింగ్ అనేది హై క్వాలిటీ అనేది ఇస్తున్నారండి. ఇవే కాకుండా మనకు పెద్ద పెద్ద జుమ్కాస్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. జుమ్కాస్లో కూడా సో ఇలా చూడండి, ఇవి ఎంత వస్తాయండి జుమ్కాస్ మనకు విజయ్ గారు?
ఇది మనకి 650 వస్తుందండి.
650. చూడండి ఎంత హెవీగా ఉంది చూడండి ఒకసారి. అసలు కలర్ పోవడం కానీ మెయింటెనెన్స్ అనేది ఈజీగా 1 ఇయర్ పైన అయితే వచ్చే మెటీరియల్ అనమాట. ఇవన్నీ కూడా ఇలా ఉంటాయండి. 650 ఇలా వస్తుంది బుట్ట వచ్చేటప్పటికి. అండ్ ఈ పంచలోహతో బుట్ట ఇది ఎంత వస్తుందండి?
ఇది పంచలోహం మేడం, అది మనకి అప్రాక్సిమేట్ గా 850 అట్లా వస్తుందండి పంచలోహం.
850 పంచలోహతో తయారు చేసింది. వెనకాల కూడా మనకి ఈ విధంగా గోల్డ్కి ఎలా వస్తాయి, స్క్రూస్ లాగా ఇలా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇకపోతే బ్యాంగిల్స్తో పాటు వీళ్ళ దగ్గర సో చైన్స్ కానివ్వండి ఇవన్నీ ఉంటాయి. బుటాస్లో కూడా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు, ఒక్కసారి చూడండి ఇలా ఉంటాయి అన్నమాట.
ఇలా చాలా చాలా హెవీగా ఉంటాయండి బుటాస్లో కూడా. సో వీటిలో ఏదైనా మీరు 5000 పైన బిల్ చేస్తేనే మనకు యానివర్సరీ సందర్భంగా మనకు సిల్వర్ కాయిన్ అనేది బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది, మ్యాట్ ఫినిష్తో ఉన్నవి కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా పిల్లలకి యూస్ చేసే లైక్ ఎవరైనా కానీ పిల్లలనే కాదు, ఇలా నెక్ చైన్స్ అనమాట. ఇవన్నీ కూడా హై క్వాలిటీ అయితే ఉంటాయి. పక్కాగా మనకు 1 ఇయర్ వరకు అయితే మనం కలర్ ఫేడ్ కావడం కానీ అలా అయితే ఏమి ఉండదు అనమాట.
రెగ్యులర్ గా యూజ్ చేయడం వల్ల మేడం ఎప్పుడో ఒకసారి వేసుకుంటే లైఫ్ వస్తుంది.
అట్లనా?
అట్లా.
ఇది చూడండి, ఇవి వచ్చేటప్పటికి మనకు సో 600, 650, 500 రూపీస్ నుంచి మొదలు అవుతాయి అనమాట. ఇట్లా చైన్స్ అన్నీ కూడా. సో డ్రెస్ పైకి అలా వేసుకుని ఇప్పట్లో చిన్నపిల్లలకి కాలేజీకి వెళ్ళే వాళ్ళకి ఏమవుతుందంటే గోల్డ్ చైన్స్ వేయడానికి కూడా భయపడుతున్నారు, చైన్స్ స్క్రాచెస్ ఉంటాయి.
చాలా బాగుంది. భయపడుతున్నారు.
ఇలాంటివన్నీ కూడా మనకు ఫ్యాన్సీగా ఉంటాయి. రోజు ఒకే చైన్ కాకుండా మనం ఇలాంటి చైన్స్ ప్రిఫర్ చేయడం వల్ల కూడా మనకు సేఫ్టీ ఉంటుంది. అట్ the same time మనం కూడా ట్రెండీగా మనకు నచ్చిన డిజైన్స్ మనం వేర్ చేయొచ్చు అనమాట. ఒకసారి నేను వేసుకుని కూడా చూపిస్తాను, చాలా బాగా నచ్చింది నాకు కూడా ఇది. సో ఓన్లీ 650 రూపీస్ అండి. సో మీకు మెయింటెనెన్స్ అయితే చాలా బాగా వస్తుంది.
అవును సార్,
సో కలర్ ఫేడ్ అలా ఏముండదు. వావ్, చాలా చాలా బాగుంది ఫినిషింగ్ అంతా గోల్డ్ ఫినిషింగ్.
చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడో ఒకసారి వేసారు మ్యారేజెస్, చిన్న పిల్లలు అంటే రెగ్యులర్ గా వేయలేం కదా, ఒక 5 ఇయర్స్ పిల్లలకి కానీ 10 ఇయర్స్ పిల్లలకి కానీ ఎప్పుడో ఒకసారి వేసామంటే
చూడండి.
లైఫ్ వస్తుంది. డైలీ కాలేజ్ పిల్లలు డైలీ వేసుకుంటారు. డైలీ వేసుకోవడం వల్ల మనకి 1 ఇయర్ అని చెప్తున్నాను. నేను చెప్పడం అయితే ఒక్కొక్క స్కిన్ నాకైతే 1 ఇయర్ వస్తుంది మేడం ఖచ్చితంగా.
స్కిన్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
అది స్కిన్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
కొంచెం
మీరు 1 ఇయర్ చెప్పారంటే అది కాదు, స్కిన్ మీద డిపెండ్. నేను వేసుకోబట్టి చెప్తున్నాను కదా, ప్రజెంట్ బ్యాంగిల్స్ వేసుకుని చాలా రోజులు అవుతుంది అని చెప్తున్నాను. ఇప్పుడు నాకు చాలా వరకు 1 ఇయర్ అబోనే వస్తున్నాయి.
వస్తున్నాయండి.
నాకే బోర్ కొట్టి పక్కకేసి మళ్ళా కొద్దిగా టైం తీసుకుని మళ్ళా వేసుకుంటున్నాను. అది దాన్ని పడేయలేక చూసి
పడలేక మళ్ళీ ఒక కొన్ని రోజులు గ్యాప్ ఇస్తే అగైన్ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత చూస్తే అది కొత్తగా అనిపిస్తుంది మనకు ఫీలింగ్.
అలా
అంతేలేండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా కూడా చాలానే ఉంది. మీకు హెవీ బుటా ఇయర్ రింగ్స్ కావాలన్నా కూడా, ఇలా ఫ్యాన్సీ జ్యువెలరీ కావాలన్నా, బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కావాలి, ముఖ్యంగా పంచలోహాలు ఎక్కువ మంది అడుగుతున్నారంటే కస్టమర్స్ అందరూ కూడా పంచలోహాల పైన జ్యువెలరీ కావాలి విజయ్ గారు అని. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ పంచలోహాల పైన కాన్సన్ట్రేషన్ చేశారండి ఈసారి అయితే. సో అన్నీ కూడా బ్యాంగిల్స్ చూపించాం కదా, జస్ట్ మీకు శాంపుల్ చూపించాం, ఇలా మేము ముందు వేసాము. ఇంకా కూడా ఫుల్ స్టాక్ ఇంకా చాలా వరకు రాబోతుంది అనమాట. 26th నుంచి ఫిబ్రవరి 4th వరకు అయితే ఈ సేల్ అయితే రన్ అవుతుంది అనమాట. ఎందుకంటే 10% డిస్కౌంట్ ఇస్తూ అగైన్ 5000 రూపీస్ బిల్ చేసిన కస్టమర్కి silver coin అనేది ఇవ్వడం జరుగుతుందండి.
2 grams silver
సో మోర్ అప్డేట్స్ కోసం అలాగే వీళ్ళు విజయ్ గారి యూట్యూబ్ ఛానల్ లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, క్లిక్ చేసి చూడండి. సో డైరెక్ట్గా రావాలనుకున్నట్లయితే అనంతపూర్ వాసులకైతే నేను అడ్రస్ కూడా చెప్పడం జరిగింది. LIC bus stop నుంచి ఎలా రావాలి అనేది డైరెక్ట్గా వచ్చి విజిట్ అయిపోండి. డైరెక్ట్గా అంటే ఏ టైంలో రావాలి విజయ్ గారు?
మేడం మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు అవైలబుల్ గా ఉంటా మేడం.
10 to 5.
10 to 5 ఉంటాను. ఈ యొక్క ఫోన్ చేసి కాల్ చేసి వస్తే మీకు ప్లస్ పాయింట్. మీరు ఒకవేళ నేను 5 7కి రావాలా 8కి కూడా రావాలా అనే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే జాబ్ చేసి చేసే వాళ్ళు ఉంటారు.
జాబ్
మీరు ఫోన్ వీడియో చూసేదా డైరెక్ట్ గా చూడండి, అనంతపూర్ లో ఉంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. అలాగా అంటే కలెక్షన్ చూసి వీడియోలో కంటే ఫోటోలో కంటే డైరెక్ట్ చూస్తే మనకి ఇంకా
డైరెక్ట్ గా చూడడం, మనం పెట్టుకొని చూడడం వల్ల కూడా మనకి ఏది మ్యాచ్ అవుతుంది ఏందనేది తెలుస్తుంది.
కాబట్టి ఫోన్ చేయండి. ఒక మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారా అని చెప్తే నేను టైం ఇస్తా, చెప్తా పలానా టైం అనేసి. ఆ టైం వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి అంతే.
ఇదండి ఇవాళ మా వీడియో విజయ కలెక్షన్ దగ్గర నుంచి బ్యాంగిల్స్ మేళా కానీ జ్యువెలరీ గురించి అంతా కూడా. సో మంచిగా క్వాలిటీలో బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలంటే డెఫినెట్లీ వచ్చి విజిట్ అయిపోండి. Happy shopping. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అండ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి కలెక్షన్స్ చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Bye guys.